అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసిన లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ ఇస్తలేరు. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి, మన మరింత మందికి రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ అండ్ లైక్.
తల్లిదండ్రుల విడాకుల విషయంలో అసలు జరిగింది అదే చెప్పిన సుమ కొడుకు రోషన్. సుమ కొడుకు రోషన్ కనకాల మంగ్లీ సినిమాతో ప్రజల ముందు, ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మంగ్లీ సినిమా ప్రమోషన్లో భాగంగా ఒక యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో సుమ, రాజీవ్ విడాకుల విషయం గురించి కూడా వివరించాడు. తెలుగులో టాప్ యాంకర్ అంటే సుమ పేరే గుర్తుకొస్తుంది. ఆమె వారసుడుగా రోషన్ కనకాల సినిమా అరంగేట్రం ఇచ్చాడు. బబుల్ గమ్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కొన్ని వెబ్ సిరీస్ ల్లో కూడా నటించాడు. ఇప్పుడు మంగ్లీ సినిమాతో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇందులో భాగంగా కొన్ని యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో కొన్ని వ్యక్తిగత విషయాలు కూడా పంచుకున్నాడు. ముఖ్యంగా సుమ, రాజీవ్ కనకాల మధ్య విడాకుల విషయంలో ఏం జరిగిందో కూడా వివరించాడు. ఆ సమయంలో తాము ఎలా ఎమోషనల్ ధాటికి గురయ్యామో కూడా వివరించాడు. ప్రముఖ టీవీ యాంకర్ సుమ కనకాల, నటుడు రాజీవ్ కనకాల కొడుకు రోషన్కు ఇప్పటికే కొంత మంచి గుర్తింపు ఉంది. ఎంతో మంచి పేరు, గుర్తింపు ఉంది. అయితే తనకు తాను సొంతంగా ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవాలన్నది ఆయన కోరిక. చిన్నప్పటి నుంచి చదువుపై కాకుండా సినిమా పైనే దృష్టి ఉండేదని చెప్పాడు రోషన్. అందుకే అతి కష్టంమీద ఇంటర్ వరకే కాలేజీకి వెళ్లానని, ఆపైన అమ్మ బలవంతం పెడితే డిప్లొమా, బీకామ్ పూర్తి చేసినట్లు వివరించాడు. తన తాత దేవదాసు కనకాల దగ్గర నటనలో శిక్షణ కూడా తీసుకున్నానని వివరించాడు. ఎవరు తనను ఎన్ని విధాలుగా విమర్శించినా వినీ విననట్టుగా వదిలేశానని చెప్పాడు. తన తల్లిదండ్రులు సుమ, రాజీవ్ మధ్య మూడేళ్ల క్రితం విడాకులు అయ్యాయన్న వార్తల గురించి ప్రశ్నించగా. అవి తాను కూడా విన్నానని, ఆ విషయంలో ఇంట్లో అంతా ఎమోషనల్ అయ్యారని చెప్పాడు. రోషన్ తల్లి సుమ కూడా చాలా ఎమోషనల్ అయ్యారని, కానీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో మాకు మాత్రమే తెలుసు అని అన్నాడు రోషన్. బయట వార్త ఇలా పుకార్లు ఎందుకు పుట్టిస్తారో తమకు తెలియదని, నిజానికి ఆ సమయంలో అమ్మానాన్న ఇద్దరూ కలిసే ఉన్నారని, ఇంట్లో పరిస్థితులు కూడా అనుకూలంగానే ఉన్నాయని చెప్పాడు.
రోషన్ అప్పట్లో ఎవరిని కలిసినా మొదట ఇదే విషయం తనను అడిగేవారని, ఏం చెప్పాలో తెలిసేది కాదని అన్నాడు. ఆ తర్వాత అలవాటైపోయిందని అన్నాడు. యువ నటుడు రోషన్ కనకాల. ఇలాంటి పుకార్లు పుట్టించే వారు కర్మ ఫలితాన్ని కచ్చితంగా పొందుతారని, తిరిగి వారు కూడా ఇలాంటి బాధను అనుభవించే రోజులు వస్తాయని అన్నాడు.